టీడీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీద తీవ్రమైన తీవ్రమైన విమర్శలు కురిపించింది. కురిపించినవన్నీ అవాస్తవాలు, తప్పుడు ప్రచారాలని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోతుంది. ఎందుకంటే ఋషికొండ కట్టించాడు, ప్యాలెస్ కట్టించాడు, ప్యాలెస్ కట్టించి దాంట్లో బాత్రూమే 4 కోట్లు పెట్టి ఖర్చిచ్చాడు, విపరీతమైన డబ్బు వృధా చేశాడు అని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేసింది. అప్పుడైతే ఏదైతే టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత ఒక రాజభవనం కట్టించింది అనే విధంగా, అదే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రుషికొండ మీద భవనాలు కడుతున్నారు, భవనాలు ప్రభుత్వ భవనాలు కడుతున్నారు, పర్యాటక రంగంగా లేకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్కి అన్నిటికీ అనుగుణంగా అన్ని వసతులు ఉండే విధంగా, ఎందుకంటే వైజాగ్ క్యాపిటల్ చేసే విధంగా, వైజాగ్ రాజధాని చేసే విధంగా చెయ్యాలి కాబట్టి అన్నీ అనుగుణంగా ఉండాలిగా తీర్చిదిద్దే విధంగా కడుతున్నారని తెలుసు. అయితే టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని ఇంకా హైప్ చేసి రిషికొండ మీద అక్రమాలు, అరాచకాలు కడుతున్నారు, ఒక రాజభవనమే కట్టుకున్నారు, ఆయన సొంత విలాసాలకే కట్టుకున్నారు అనే విధంగా ప్రచారం చేశారు. అయితే వాస్తవానికైతే అది ప్రభుత్వానికి సంబంధించింది. ప్రభుత్వానికి సంబంధించింది ఒక రాజభవన్ లాగా, ఒక అద్భుతం కట్టడిలాగా కట్టి తీర్చారు. ఎందుకంటే ప్రభుత్వకు సంబంధించింది అటనే ఉండాలనే విధంగా కట్టి తీర్చారు. అది ప్రభుత్వానికి సంబంధించింది. అయితే టీడీపీ ప్రభుత్వం ఏం ఆరోపించింది? జగన్మోహన్ రెడ్డి గారు సొంత విలాసాలకి సొంతగా ఉండడానికి కట్టించిందని విపరీతం. కానీ ఎలా అయితే సొంత విలాసానికి ఎట్టయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గెలిచింది, జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో ఉండి విలాసంగా ఎంజాయ్ చేయడానికి కాదు కదా. అది ప్రభుత్వానికి కాబట్టి, ప్రభుత్వానికి చెందింది కాబట్టి ఇబ్బంది లేదు. దానికి వృధా చేసింది ఏముంది? వృధా చేసింది ఏం లేదు కదా. ప్రభుత్వం సొమ్ము ప్రభుత్వానికి ఖర్చు పెట్టాడు, దాంట్లో ఏం లేదు. కానీ ఏదైతే టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత ఎంత వృధా ఖర్చు చేసిందో చూడండి. జగన్మోహన్ రెడ్డి మీద విపరీతంగా విషం చిమ్మారు. ఏమని వృధా చేశారు ఋషికొండ మీద అని చాలా అలిగేషన్స్ చేశారులే. ఏదైతే పార్టీ ఆఫీసులు అని, పార్టీ ఆఫీస్ కోర్టులో ఉన్నా కానీ అది కోర్టులో ఉన్నా కానీ పడేశారు, ఓకే పక్కకు పెట్టారు. ఋషికొండది బేసిక్ అయితే ప్రజాధాన్యాన్ని వృధా చేశాడు, కట్టుకొని తన విలాసాలకి కట్టుకున్నాడు. విలాసాలకి ఎట్టయితే టీడీపీ ప్రభుత్వం ఉంది, టీడీపీ ప్రభుత్వం దాన్ని వాడుకోవడానికే కదా. క్యాపిటల్ పెడతాము, మా ప్రభుత్వం వచ్చి దాన్ని ధైర్యంతో వేశారు, కానీ ఓడిపోయింది. కానీ టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత విలాసాలకు కడుతున్నారన్నారు, ఓకే. ఇప్పుడు టీడీపీ పార్టీ చేసింది ఏంది? వచ్చిన 20 రోజులకే ఎంత వృధా ఖర్చు చేసిందో చూడు. ప్రభుత్వం ఖర్చు అంటే ఇది, వేస్ట్ ఖర్చు అంటే ఇది. ఏంటంటే ఏదైతే రామోజీరావు చనిపోయాడు. రామోజీరావు ఎవరు? ప్రైవేటు వ్యక్తి. ఈనాడు సంస్థ ప్రైవేట్ సంస్థ. అది తెలంగాణకి సంబంధం. ఏపీకి అసలు ఎటువంటి సంబంధం లేదు. ఏపీకి అసలు ఎటువంటిది లేదు. అలాంటిది ఆయన చనిపోయాడు. తెలంగాణ అయిపోయింది. తర్వాత ఇక్కడ ఒక సభ పెట్టారు. సంస్కరణ సభ అని పెట్టి దానికి ప్రభుత్వ ఖర్చుతోటి సభ పెట్టి అందరినీ కేదర్ చేసి దాన్ని విపరీతంగా ప్రభుత్వం దానికి సంబంధించిన వ్యక్తిగాగా, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తిలాగా అంత విచ్చలవిడిగా ఖర్చు చేయడం ఎలా, ఎంతవరకు కరెక్టు? దీన్ని చెప్పగలరా టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు? ఇది ప్రజాధనం దుర్వినియోగం అంటే, ప్రజాధనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అని దీన్ని అంటారు. ఏమి అవసరం దాన్ని అసలు? రామోజీరావు గారు ఏమైనా ఆంధ్రప్రదేశ్ వ్యక్తా? లేకపోతే దేనికి? అయ్యుండొచ్చులే, టీడీపీకి సంబంధించిన వ్యక్తి, టీడీపీ పార్టీకి సంబంధం, అది పార్టీకి సంబంధించింది కాదు కదా. ఇది కేవలం ప్రజాధనాన్ని వేస్ట్ చేయడం అంటే దీన్ని అంటారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ కట్టిన దాన్ని వేస్ట్ అన్నారు. ప్రజా సొమ్ముని వృధా చేయడం అని ఇలా ఈ సభలు పెట్టి ఇది చేసి వీటిని పైపెచ్చు. దీంట్లో ఇంకో విషయం ఏంటంటే, ఈ సభలు పెట్టి దీన్ని ఒక వ్యక్తి చనిపోయిన దాన్ని కాకుండా ఒక వ్యక్తి మీద విమర్శలు కురిపించడానికి పెట్టిన సభలాగా ఉందే తప్ప మరొకటి లేదు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ చాలా వరకు విషం చిమ్మారు ఆ సభలో. సరే, అది తర్వాత సంగతి పక్కకు పెట్టండి. విమర్శ ఎంత ప్రజాధనం వృధా చేశారు? ఋషికొండలో వచ్చి ప్రభుత్వం దానికి ఖర్చు పెట్టిన దాన్ని ఒక లెక్క, ఇది సొంత సొంత స్వలాభాలకు ఖర్చు పెట్టింది. ఇది ఎవరు ప్రజాధనాన్ని వృధా చేసిన వాళ్ళు ఎవరో మీరే ఆలోచించుకోండి ఒకసారి.